పాపం ఆనంద్ ఇబ్బంది పడుతున్నాడు, లేకపోతే అది స్పాన్సర్ లిస్ట్ ఇస్తే చదివేస్తాడు పాపం ఆయన మరి.
It's okay sir, కింద సబ్ టైటిల్స్ వేస్తాను.
ఓకే.
శ్రీనివాస్ రెడ్డి గారు.
గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత మ్యూజికల్కి సంబంధించి నైట్ జరగడం అనే సాంప్రదాయం మళ్ళీ మొదలైంది. భీమ్స్ గారు ఈరోజు హీరో, కంగ్రాచులేషన్ సార్. గోదావరి గట్టు ఇంత పెద్ద సక్సెస్ అయ్యి అన్ని మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత ఈ మ్యూజికల్ నైట్ ఇలా నైట్ జరగటం, అందులో శ్రీనివాస్ గారు రండి, కొంచెం టెన్షన్గా ఉంది నాకు కూడా. ఈ కార్యక్రమానికి మీ స్పీచ్ తర్వాత మా స్పీచ్ ఉండటం చాలా ఆనందంగా ఉంది. వేడివేడిగా వండేసి వడ్డిచ్చి పెట్టేసి తినిపిస్తే కడుపు నిండా హాయిగా పండగ ఎలా చేసుకుంటాం. ఈ సినిమా కూడా షూటింగ్ దగ్గర నుంచి పోస్ట్ ప్రొడక్షన్ నుంచి రిలీజు, హిట్టు, ప్రమోషన్స్, లొకేషన్లో అందరినీ దగ్గరుండి అనిల్ గారితో వర్క్ చేసేటప్పుడు ఏంటంటే అందరు ఆర్టిస్టులు ఆయన చుట్టూనే మానిటర్ దగ్గరే ఉంటారు. బ్రేక్ అయితే ఆయన క్యారవాన్లోనే ఉంటారు. ప్యాకప్ అయ్యి మళ్ళీ రేపొద్దున ఎప్పుడు వద్దాం అన్నట్టు ఉంటుంది. అంత సరదాగా సంతోషంగా వెంకటేష్ గారు లొకేషన్లో ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న టెన్షన్లు కూడా ఆర్టిస్టులకు దగ్గర రానియకుండా చాలా ఫ్రీగా వాళ్ళందరికీ ప్రోత్సహిస్తూ అన్న. ఓకే
రెడ్డి కాదు, నీ క్యారెక్టర్ అసలు ఎలా ఇంప్రూవ్ అయింది, సప్తగిరి ఎలా బయటకు వెళ్ళిపోయాడు, అదొక్క ఎపిసోడ్ చెప్పి ఫినిష్ చేయి.
ఓకే. యాక్చువల్గా ఒక డాక్టర్ వేషంకి నన్ను పిలిపించారు. అవుట్డోర్ వెళ్ళాము. ఆ రోజు సప్తగిరి కూడా వచ్చాడు. తర్వాత నైటు వెంకటేష్ గారు లొకేషన్లోనే అడిగారు, అబ్బాయి ఎందుకు వచ్చాడంటే ఇంకో క్యారెక్టర్ ఉందండి, వెహికల్ మీద వచ్చి తీసుకెళ్తాడు. ఓహో, ఇంకో క్యారెక్టర్ కూడా ఉంది అని అన్నారు. నైటు ఆ క్యారెక్టర్ని ఎలా ఇంప్రూవ్ చేద్దాం అప్పటికప్పుడు. అనిల్ గారికి ఏంటంటే ఎప్పటికప్పుడు డెవలప్ చేయటం బాగా ఆ టైంకి తగ్గట్టు చేస్తూ ఉంటారు. ఆ నైట్ డిస్కషన్లో 2 నిమిషాల తర్వాత సప్తగిరికి అర్థమైంది, నన్ను ఎందుకు పిలిచావో నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థమైంది, నాకు రిటర్న్ ఫ్లైట్ వేస్తారని నాకు అర్థమైంది అని. సరే ఓ పోన్లే, ఒక్క బిట్టు కూడా శ్రీనివాసరెడ్డి వచ్చి తీసుకొని కారులో తీసుకొని వెళ్తాడని అన్నారు. అలా వచ్చిన సప్తగిరి వెనక్కి వెళ్ళి నన్ను ఆ ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్ నుంచి చివరిదాకా నా క్యారెక్టర్ పెరగటం, thank you, thank you very much. అంతే, నీకేమైనా మిస్ అయ్యాను దాంట్లో అన్న, నాకు అర్థమైపోయింది నన్ను ఎందుకు పిలిచావు అని. సప్తగిరిని అక్కడికి పిలిచి అక్కడికి వచ్చాక వేషం లేదని చెప్పడం మాత్రం వాడు షాకు. చాలా సంతోషం సార్, మీతో యాక్ట్ చేయడం చాలా హ్యాపీ. ఎంజాయ్ చేస్తూ Aishwarya Rajesh గారు, Meenakshi Chaudhary గారు, ఇంకా టైం సందర్భంగా అర్థమైపోయింది.
అలా కాదు.
రాజుగారు, శిరీష్ గారు, సార్ మీరు చేతి నిండా పని, కడుపు నిండా అన్నం, చాలా thank you sir. మీ సంస్థ ద్వారా అందరికీ చాలా హ్యాపీ.
అవి అంతే, చెక్కులు డబ్బులు అవి కూడా సార్.
చెక్కు నిండా డబ్బులు. అది
అమ్మో అదే అన్నా తృప్తి సార్. కడుపు ఒక ఆర్టిస్టు హ్యాపీగా మీ దగ్గర వర్క్ చేసి చాలా సంతోషంగా ఉంటారు. మీ సంస్థ ఎప్పుడు అలాగే ఉంటూ అందరు ఆశీస్సులు తీసుకొని మా అందరికీ మంచి భవిష్యత్తు ఇస్తున్నారు. Thank you, love you sir, thank you very much.
అలాగే ఉండాలి అంటే ఇందాక అనిల్ గారి టీంకి ఒక పాయింట్ వచ్చింది, వెంకటేష్ గారి టీంకి పాయింట్ రాకపోతే ఎలాగా? Flip the coin.
ఓహో, ఇది కూడా ఉందా?
Yes,
yes
Sankranthiki Vasthunnam.
Sankranthiki Vasthunnam. మీ కాళ్ళు అవి కొంచెం వార్మప్ చేసుకోండి, ఎలాంటి స్టెప్పులు రాబోతున్నాయో. సాయి శ్రీనివాస్ గారు నిజంగానే చేస్తున్నారు.
డ్యాన్సా? ఏమండి డ్యాన్స్ రెడీగా?
వెంకటేష్ గారు, వెంకటేష్ గారు, వెంకటేష్ గారు, వెంకటేష్ గారు.
అంటే నేను వద్దా సార్?
ఓకే, రండి రండి
ఇప్పుడు ఇది సురేందర్ గారు చేస్తారు, రండి సార్.
శ్రీనాథ్,
రండి.
నాకు అర్థమైంది పక్కన అమ్మాయి లేరని చెప్పేసి. ఈ క్షణం నన్ను అమ్మాయి అనుకోండి.
వద్దు, మేము మామూలుగా చేస్తాం. రండి ముగ్గురు రండి, అందరు రండి.
You are a machine, don't forget it.
Okay,
Okay, వద్దు సార్, ఎన్నిసార్లు చూసినా అదే వస్తుంది
ఇంకొకసారి చూస్తారా? ఒక్కసారి,
మీరు అది చూసిన స్టెప్ చూడాలి, ఓకేనా?
సార్. ఇలా రండి సార్, ఇలా వచ్చేయండి, ఇలా ఇలా రండి రండి.
ఎన్నిసార్లు చూసినా అదే వస్తుందంట. రండి,
Okay, song play. నాకెందుకో మా ఇంటి ఎదురుగా పార్క్ లో మార్నింగ్ చాలా మంది అంకుల్స్ కలిసి పరిగెడుతూ ఉంటారు కదా.
లేదు లేదు సార్, అక్కడ ఏదో మర్చిపోయాడు. అదిరిపోయింది సార్ స్టెప్, చాలా బాగా చేశారు sir. Fantastic, mind blowing, unbelievable.
మాకు పాయింట్ వచ్చిందండి.
ఎస్,
ఏమండి గుణపగోళ్ళు రండి, గిఫ్ట్.
అది
Tenali double horse hamper please.
ఇప్పుడుందా? ఓకే.
ఉంది ఉంది.
ఏమండి అందరికి రండి
పుట్ట గారు, తెనాలి డబుల్ హార్స్ నుంచి సిఓఓ పుట్ట గారు to please present gift hamper. అడిగి మరీ తీసుకుంటున్నారు చూసావా, నిజంగా వీళ్ళు గొప్పోళ్ళయ్యా బాబు,
అమ్మాయి రండి.
శ్రీనన్న దాంట్లో దోశ పిండి, సారీ, దోశ పిండి ఇడ్లీ పిండి అంటే మనిషికి ఒక ప్యాకెట్ తీసుకున్నాను.
నీకు ఇచ్చేసేలా ఉన్నారు సార్. వాళ్ళకి సార్,
ఓ thank you.
Sir వాళ్ళకు కూడా.
అందరికి ఇదే
ఓకే,
అయ్యో ఉన్నాయా సార్? సార్ మన దగ్గర 10 డబ్బాలే ఉన్నాయి, అన్నీ అయిపోతున్నాయి ఇక్కడే
రెడీ.
మాకు రెండు పక్కన పెట్టారా?
సార్. వాళ్ళకి ఇవ్వాలి సార్, వైఫ్కి ఇవ్వాలి, గర్ల్ ఫ్రెండ్కి కూడా ఇవ్వాలి సార్. సార్ ఇవ్వండి సార్ ఇది. సార్ సార్ సాయి శ్రీనివాస్ గారు 1 మినిట్లో ముగించినందుకు ఆయనకి. ఎస్, అండ్ మా ఇంటికి తీసుకొని పెట్టింది వీళ్ళకి ఇచ్చేసి.
ఇంకోసారి కూడా ఆడతాం మళ్ళీ,
లే ఇంకెన్నిసార్లు ఆడినా ఇదే ఇస్తారు.
అంతేనా?
Thank you so much, thank you.
Thank you.
Thank you, thank you.